ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు పూజ్య శ్రీ శ్రీ sumitrananda saraswathi మాతాజీ. మరి అమ్మతో మాట్లాడి మరికొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అమ్మ.
నమస్తే ఝాన్సీ గారు, ప్రేక్షకులందరికీ నమస్తే.
ఇప్పుడు జనరల్గా మామూలుగా ఎవరైనా గృహస్థులు ఉంటే వారు వారి పనులతో పాటు ఖాళీ టైం దొరికితే ఓ సినిమానో అలా చూస్తూ ఉంటారమ్మా. మరి ఈ సన్యాసిగా మారినప్పుడు మీరు అన్నట్టుగా సేవా దృక్పథం పెరుగుతుంది, ఆహార అలవాట్లో మార్పు ఉంటుంది, దుస్తుల విషయంలో కూడా మార్పు ఉంటుంది. అలాగే ఈ ఖాళీ సమయం ఏదైతే ఉంటుందో ఆ సమయంలో ఏం చేస్తారమ్మా? అంటే దేవుణ్ణి పూజిస్తారా లేకపోతే ఏదైనా సాధన చేస్తారా?
వాళ్ళ వాళ్ళ ఉపాసనలు ఉంటాయి కదండి, తప్పనిసరి.
ఓకే
ఖాళీ టైమే ఉండదండి అసలు.
ఓకే
అంత షె నాకైతే ఖాళీ టైమే ఉండదు, మరి అంత షెడ్యూళ్ళు ఉంటాయి కదా, అలాగే వెళ్ళిపోతుంది.
ఓకే
ఒకవేళ ఖాళీ టైము అండ్ మా సొంత సాధన ఉంటుంది కదా, సొంత సాధన ఉంటుంది తప్పనిసరిగాను.
ఓకే సాధన
ఖాళీ టైం ఉంటే ఆ సాధన ఉంటుంది, లేదా ఏదైనా రాసేది ఏమైనా అన్నీ ఉంటాయి.
ఓకే
అది మనం ఏం పెట్టుకుంటామో అది పెట్టుకుంటాము. మాకు ప్రణవాశ్రమం ఉంది కాబట్టి ఆశ్రమ పనులు ఉంటాయి నాకు.
ఓకే ఓకే అమ్మా.
ఖాళీ టైం ఉంటే ఇంకా ఆశ్రమ పనులే ఎక్కువ చేసుకుంటాను నేనే. నాకు ఇంట్రెస్ట్ నాకు ఇంట్రెస్ట్ కాబట్టి ఆశ్రమ పనులే చేస్తాను.
ఓకే అమ్మా.
మిగతా టైం అంతా షెడ్యూల్ ఇలా ఉంటుంది, సత్సంగాలు ఉంటవి, క్లాసెస్ ఉంటవి, అన్నీ ఏమీ ప్రత్యేకంగా ఖాళీ ఏమి ఉండదండి.
ఓకే అమ్మా. అమ్మ మరి మామూలుగా ఈ సన్యాసిగా మారినప్పుడు ఈ యోగా విద్య గురించి కానీ లేదా ఎప్పుడు ధ్యానం చేస్తూ ఒక సాధన చేస్తూ ఓంకార ధ్యానం చేస్తూ ఉంటారమ్మా, వీటి యొక్క ప్రాముఖ్యత తెలియజేయండి.
ఓంకారము ప్రణవం అనేది ఒక విశిష్టత అండి. శబ్దం పరబ్రహ్మ స్వరూపం అంటాము.
ఓకే.
అంతటా శబ్దం ఉంది, కానీ ఆ శబ్దం మీలో కూడా ఉంది. మీలో ఉన్న శబ్దాన్ని మీరు మీరు అసలు గుర్తించలేరు.
ఓకే అమ్మా.
ఓంకారంతో మనం గుర్తించగలుగుతాము.
ఓకే.
ఎందుకనంటే శబ్దము ఆ నుండే మన మాట అన్నీ కూడా పుట్టినవి.
అవును.
ఎంత చిత్రంగా అంటే శబ్దము పుడుతుంది లోపల, నాభిలో ఉద్భవించింది, అది హృదయంలో స్పందన తీసుకుంటుంది, మాట రూపంలో బయటకు వస్తుంది. ఇన్ని చర్యలు జరుగుతున్నాయని మీకు తెలుస్తుందా?
లేదమ్మా.
ఓంకారం సాధన చేస్తే తెలుస్తుంది. ఇన్ని ఇంత చర్య ఎంత స్పీడ్గా జరుగుతుంది, ఎంత సెకండ్స్లో జరుగుతోంది అంటే శబ్దం పుట్టగానే ఈ హృదయ స్పందన తీసుకుంది కదా.
ఓకే.
ఇక్కడ మీకు ఎవరి మీదైనా కోపం ఉంది, మీ మాట ఎలా వస్తుంది? చాలా పరుషంగా వస్తుంది, కటువుగా వస్తుంది.
కటువుగా వస్తుంది.
ఇక్కడ మీకు ప్రేమ ఉంది, చాలా స్మూత్గా వస్తుంది.
అవును.
అవి ఎన్ని సెకండ్స్లో వచ్చేస్తుంది, మారిపోతూ ఉంటుంది చూడండి. కానీ మీకు తెలియదు, మీరు మాట్లాడుతున్నాను అంటున్నారు, కానీ శబ్దము చర్య తీసుకుంటుంది, ఆ చర్య జరుగుతోంది, ఆ చర్య నుంచి శబ్దం బయటకు వస్తుంది, భావము దాంట్లో కలుస్తుంది.
ఓకే.
ఇన్ని కలుస్తున్నాయని మీకు ఎలా తెలుస్తుంది?
తెలియదు తెలియదు.
తెలియట్లేదు. అది ఓంకారం మీద రీసెర్చ్ చేయడం వల్లే తెలుస్తుంది.
ఓకే అమ్మా.
అలాగే బయట ఎన్నో అనేక రకాల పక్షులు, జంతువులు అన్నీ శబ్దం చేస్తాయి.
హ్మ్.
నీరు, గాలి అన్నీ శబ్దం వస్తాయి.
హ్మ్.
అన్నీ ఓంకారనాదమే వస్తుంది.
హ్మ్.
కానీ అది ఓంకారం అని మీరు అనుకోరు, అవేవో శబ్దం చేస్తున్నాయి అంటారు.
అవునమ్మా. కరెక్ట్. హ్మ్.
సో మేము ఓంకారం చెప్తే పక్షులు అన్నీ సరౌండింగ్స్లో అన్నీ రియాక్ట్ అవుతాయి.
ఆహాహా!
ఎలా రియాక్ట్ అవుతాయి మరి?
అంటే మనం గట్టిగా ఆ ఓంక
గట్టిగా కాదు, అక్కడ స్పందన, స్పందన, వైబ్రేషన్స్, ఆ ఖాళీ అయ్యి లోపల ఆ శబ్ద తరంగము బయటకు వచ్చేటప్పుడు తరంగాన్ని రిసీవ్ చేసుకుంటాయి.
స్పందన. అంటే బయటికి వినిపించేలా మనం ఓంకారాన్ని అంటాం కదమ్మా!
ఉచ్చరించటము వేరు, ఓంకారం పలకడం కాదు, పట్టుకోవడం అని చెప్తాను నేను.
ఆ! ఓకే అమ్మ.
పట్టుకోవడం అంటే ఆ తరంగము అంటే లోపల ఖాళీ అయితే మీ మనస్సు, మీ హృదయము శుద్ధి అయి ఉంటే కనుక ఆ తరంగము ప్రకృతిని తాకుతుంది.
ఓకే అమ్మ.
తాకితే ప్రకృతి అంతా కూడా అనేక రకాల ప్రాణులు ఉంటవి, ఎన్నో సూక్ష్మత ప్రాణులు ఉంటవి, అవి రియాక్ట్ అవుతాయి.
హ్మ్. ఓకే అమ్మ.
అలా ప్రకృతి స్పందన అది.
ఓకే అమ్మ.
సో ఓంకారం పట్టుకోవడం అంటే ప్రకృతిలో ఆ స్పందన అలా ఉంటుంది.
అమ్మ మరి సాధన గురించి మాకోసం తెలియజేస్తారా?
ఏ సాధన?
ఇన్ జనరల్‌గా మాకు సాధన అనే వరకే తెలుసమ్మా నిజంగా చెప్పాలంటే.
<laughs>
అచ్చా ఏదైనా పని కావాలంటే దాని మీద కృషి చేయాలి. దానికి కావాల్సినవన్నీ మనం ప్రయత్నిస్తూ వెళ్తే మనకు అది గమ్యానికి చేరుకుంటాం. అలాగే మరి ఈ మామూలుగా సాధన అని చెప్పి చేస్తారు. అది ఏంటి అనేది చాలా మందికి తెలియదమ్మా. అంటే దేవుడిపై సాధన హ్మ్.
పూర్తి మీనింగ్ తెలియదు.
ఆ! అలా దాని గురించి.
అసాధ్యమైన దాన్ని సుసాధ్యము చేసేది సాధన.
ఓకే.
ఓకే, ఇది అసాధ్యం, అమ్మో నేను చేయలేను అన్నవాళ్ళు దాంట్లోకి దిగినప్పుడు దాన్ని సుసాధ్యము చేసుకుంటూ ఉన్నదాన్ని సాధన అని అంటారు. అది ఏ రంగంలో, ఎనీ రంగంలో, మీరు ఏ రంగంలో అంతే, మీరు ప్రయత్నము చాలా గట్టి ప్రయత్నం చేయటాన్ని సాధన అంటారు.
అంటే పర్యాయ పదము ప్రయత్నం లాగానమ్మా అది? ఓకే. ఆ! ఓకే.
సో మీరు ఏ రంగంలో చేసినా అది సాధనే అవుతుంది.
ఓకే అమ్మా.
సో మీరు మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
స్పిరిచువల్లో సాధన అని అంటే కనుక మీరు దేన్నైతే మీరు తీసుకున్నారో దాని మీద మాత్రమే ఫోకస్ పెట్టేది సాధన.
ఓకే.
ఏకాగ్రత, పూర్తి ఏకాగ్రతతో చేసేదాన్ని సాధన అని అంటారు.
కరెక్ట్.
సో సాధనలో అనేక రకాలు ఉంటాయి, అనేక రకాలుగా వెళతారు, అనేక రకాలుగా వెళ్తారు.
అమ్మ మీరు అవలంబించేది ఏంటి? అంటే ముఖ్యంగా?
ఒట్టి ఓంకారమేనండి.
ఉట్టి ఓంకారం.
ఆ ఓంకారమే.
ఓంకారం యొక్క సాధన.
అంటే ఇన్ని ఇయర్స్ నుంచి ఆ ఓంకారం మీద నాది రీసెర్చ్ మొత్తం అంతా. అది ఆ శబ్ద తరంగము ఎలా ఉంది, ఎలా పలికితే ఎలా వస్తుంది, లేకపోతే లోపల హృదయం ఖాళీ అయితే ఎలా వస్తుంది, లేకపోతే డిప్రెషన్ ఆడపిల్లలకి ఓంకారంతో డిప్రెషన్ తగ్గించటము, సూసైడ్ చేసుకోవాలనే టెండెన్సీ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఓంకారం చేస్తే వాళ్ళు ఎలా మారారు, లేకపోతే ప్రెగ్నెంట్ లేడీస్లో బేబీస్ ఇంకా ఎదగలేదనో లేకపోతే తీసేయాలనో అబార్షన్ చేయాలన్న వాళ్ళను ఓంకారంతో మళ్ళీ వాళ్ళని చేయటము. ఇప్పుడు ప్రత్యేకంగా ప్రెగ్నెంట్ లేడీస్ని తీసుకుని ఓంకారంతో చేస్తున్నాము.
అలా అన్ని ప్రయోగాలు, స్టూడెంట్స్ ఎడ్యుకేషన్ సరిగ్గా రాకపోతే వాళ్ళ ఫెయిల్యూర్ స్టూడెంట్స్ని తీసుకోవడము, లేకపోతే దొంగలు, తాగుబోతులు, అన్ని ప్రయోగాలు చేసి ఉన్నాను నేను.
హ్మ్.
సో దాని మీద ఓంకారంతో అందుకే తెలిసింది ఒక పట్టు ఇంత ఉంది అని.
ఓకే అమ్మా. మరి ఈ ఓంకార సాధన వల్ల మీరు ఏదైతే చెప్తున్నారో దానివల్ల జీవితంలో మార్పు, శరీరంలో కూడా మార్పు వస్తుంది.
అన్ని మార్పులు వస్తాయండి. ఎందుకంటే తల నుంచి మీకు కాలి బ్రొటకనేల వరకు డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి మనకి నెర్వస్ సిస్టము.
హ్మ్. ఓకే.
ఎప్పుడైతే ఓంకారం మీరు కరెక్ట్గా, అంటే మేము దానికి ఒక క్రియ ఉంటుంది, దాని ప్రకారం పలికితే కనుక నాడులన్నీ యాక్టివేట్ అవుతాయి.
ఓకే.
వాళ్ళకుండే బ్లాక్స్ కానీ వాళ్ళకుండే స్ట్రెస్ రిలీజ్ కానీ అన్నీ అయ్యేటప్పటికి ఆటోమేటిక్గా ఆరోగ్యం బాగుపడుతుంది.
హ్మ్.
ఆటోమేటిక్గా ఆరోగ్యం బాగుపడుతుంది. సో యాక్టివ్గా ఉండగలుగుతారు, స్ట్రెస్ రిలీజ్ అయిపోతుంది పూర్తిగాను. ఏదైనా సమస్యలు వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు, సమస్యలు, మైండ్ అంతా చికాకు, ఇవన్నీ ఒక ఫ్రెష్నెస్ వచ్చేస్తాయి, బాగుంటుంది.
కరె ఆ! కరెక్టే అమ్మా. ఇన్ జనరల్‌గా నార్మల్‌గా కూడా వింటూ ఉంటాము. దేవుడి గుడికి వెళ్ళినా, ఏది వెళ్ళినా అక్కడ ఆహ్, భజన గాని, లేకపోతే ఈ ఓంకార నామం ఏదైతే ఉందో దాన్ని అనడం వల్ల గా గ
మీరు గంట ఘంటానాదము అసలు ఎందుకు పెట్టారు మరి అంటే, ఇలా వెళ్ళగానే మీరు తలుపులతో వెళ్తారు, తలంపులతోటి వెళ్తారు.
<chuckles> ఆ!
మీరు గుళ్ళోకి వెళ్ళేటప్పటికి ఏం తీయరు, డైరెక్ట్గా దేవుడి దర్శనానికి అలా వెళ్ళిపోతారు.
ఆ! అవును. హ్మ్.
ఎప్పుడైతే దేవుడి దర్శనానికి ముందు మీరు గంట కొట్టినప్పుడు ఆ నాదము మీ తలకి ఒక ఆరాశక్తిని తీసుకొస్తుంది.
హ్మ్.
ఆరాశక్తిని తీసుకొస్తే మీ తలంపులన్నీ కాసేపు పక్కకి వెళతాయి. అప్పుడు దర్శనం కరెక్ట్గా జరుగుతుంది. అందుకు గుళ్ళో ఘంటానాదం పెట్టారు. ఎవరికీ తెలియదు, బళ్ళో గంట కొట్టినట్టు టపా టపా కొడతారు.
<chuckles>
అలా కొట్టకూడదు. దాన్ని జాగ్రత్తగా కొట్టినప్పుడు మీ ఆరాశక్తి పెరుగుతుంది.
హ్మ్.
ఎప్పుడైతే దాని తరంగము మీ తల చుట్టూ తిరుగుతుందో మూడు సార్లు తిరిగేటప్పుడు మీ తలంపులన్నీ పక్కకు వెళతాయి. వెళితే దర్శనం బాగా జరగడం కోసం మన పెద్దలు, ఋషులు, మునులు అందరూ కూడా ఎంతో రీసెర్చ్ చేసి పెట్టారు ఇవన్నీ కూడా.
హ్మ్. ఓకే అమ్మ.
ఈవెన్ చర్చిలో కూడా గంట ఉంటుంది.
ఆహా!
మీకు ఎక్కడైనా గంట ఉంటుంది, మీరు గమనిస్తే తెలుస్తుంది.
ఓకే.
వాళ్ళు గంట కొడతారు కూడాను. సో ప్రతి చోట అది ఉందండి, ఎవరు అది వదలరు.
కరెక్టే అమ్మ.
ఓంకారం అనేది ఇంక అన్నింటిలోనూ అదే ఉంది. ఓకే,
ఓకే అమ్మ. మొత్తంగా మా కోసం మేము అడిగినందుకు ఇంత టైం తీసుకొని కేటాయించి ఓంకారం గురించి, ధ్యానం గురించి, అసలు ఒక దానిపై సాధన చేస్తే మనం ఏ మేరకు వెళ్తామనే దాని గురించి, అలాగే ఏ చిన్నపిల్లలైనా ఆచరించవచ్చు, పెద్దవాళ్ళైనా ఆచరించవచ్చు, అలాగే రమణ మహర్షి గారితో మీ అనుబంధం, వీటన్నిటి గురించి చాలా బాగా వివరించారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే ప్రేక్షకులందరికీ.